హలో అందరికీ, welcome to my channel Savitri kitchen. ఈరోజు మన వీడియో నాటుకోడి చికెన్ ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్టీగా అయితే వచ్చింది ఈ కర్రీ అయితే. ఇందులోనికైతే నేను రాగి సంగటి అయితే ప్రిపేర్ చేశాను. చాలా అంటే చాలా రుచిగా తినే కొద్దీ తినాలనిపించేంత టేస్టీగా అయితే వచ్చింది. మరి లేట్ చేయకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను రండి. ఈ చికెన్ కర్రీ చేసుకోవడానికి నేను ఇక్కడ 1 కేజీ నాటుకోడి చికెన్ అయితే తీసుకుంటున్నాను. చూసారా ఈ స్మాల్ ఎగ్స్ ఎంత బాగున్నాయో. మసాలా కోసం అయితే 2 టమోటాలను అయితే కట్ చేసుకొని తీసుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయ, 2 స్పూన్ల వరకు ఎండు కొబ్బరి, 2 స్పూన్ల వరకు ఫ్రెష్గా దంచుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం పుదీనా, ఒక 6-7 పచ్చిమిర్చిని అయితే వేసుకొని మెత్తగా అయితే రుబ్బుకొని తీసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకొని 2 పెద్ద ఉల్లిపాయలను అయితే వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఆయిల్ అయితే సగం అయితే తీసేయాలి. ఎందుకంటే నాటుకోడి చికెన్లో కూడా ఆయిల్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం ఎక్కువ ఆయిల్ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం రుబ్బుకున్నటువంటి మసాలా పేస్ట్ని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని కొంచెం పసుపు కూడా వేసుకొని ఈ విధంగా ఆయిల్ పైకి తేలేంత వరకు మీడియం ఫ్లేమ్లో 2-3 నిమిషాలు ఉడికించుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు మనం తీసుకున్నటువంటి నాటుకోడి చికెన్ అయితే శుభ్రంగా కడిగైతే వేసుకోవాలి. ఈ చికెన్ మొత్తం వేసుకున్న తర్వాత టేస్ట్కి తగ్గట్టు రాళ్ళుప్పు అయితే వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత ఈ మసాలా పేస్ట్లో చికెన్ అంతా బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత తీసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూసారా, ఈ విధంగా ఆయిల్ పైకి తేలుతూ ఇలా ఉన్న స్టేజ్లో అయితే మనం ఇప్పుడు ఇందులోనికి మసాలా పొడులు అయితే వేసుకోవాలి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది నాటుకోడి కర్రీ అయితే. ఇప్పుడు మనం ఇదివరకు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసాం కాబట్టి నేను ఇక్కడ 2 స్పూన్ల వరకు కారం వేసుకుంటున్నాను. కారం అనేది మీరు తినే టేస్ట్ని బట్టి వేసుకోవచ్చు. 1.5 స్పూన్ వరకు ధనియాల పొడి, 3/4 స్పూన్ వరకు గరం మసాలా పొడి. ఇదైతే నేను హోమ్ మేడ్ గరం మసాలా పొడి వేస్తున్నాను, ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నానండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలుపుకొని మరో 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి.
ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఇందులోనికైతే వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా బాగా ఆయిల్ పైకి తేలుతూ ఉడుకుతున్నప్పుడైతే వాటర్ని వేసుకోవాలి. నేను ఇక్కడ 1 కేజీ చికెన్కు హాఫ్ లీటర్ వరకు వాటర్ని అయితే వేసుకుంటున్నాను. మీకు కర్రీ క్వాంటిటీ ఎంత కావాలో దాన్ని చూసి అయితే వాటర్ అయితే వేసుకోవచ్చు. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఉప్పు ఏమన్నా సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని తక్కువైతే వేసుకోవాలి. ఈ స్మాల్ ఎగ్స్ని అయితే ఇప్పుడు వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మూత పెట్టి 10 నుంచి 12 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలండి. నేను 10 నిమిషాల తర్వాత తీసి చూపిస్తున్నాను. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్నటువంటి ఒక పిడికెడు కొత్తిమీర, ఒక స్పూన్ వరకు వెల్లుల్లి, మిరియాలను అయితే దంచి వేసుకోవాలి. నాటుకోడి చికెన్కు చివర్లో ఈ విధంగా తెల్లగడ్డ మిరియాలు అయితే దంచి వేసుకున్నామంటే టేస్ట్ అయితే మరింతగా ఉంటుంది. ఈ విధంగా వీటిని వేసుకున్న తర్వాత మూత పెట్టి లో ఫ్లేమ్లో మరో 5 నిమిషాల పాటు ఉడికించుకున్నామంటే ఈ చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చూసారా, గ్రేవీ కూడా బాగా దగ్గర పడింది. మనం ఉడికిందో లేదో తెలుసుకోవడానికి ఈ విధంగా ఒక ముక్క తీసుకొని ఇలా ప్రెస్ చేసామంటే రెండుగా అయితే విడిపోవాలి. ఇప్పుడైతే చికెన్ కర్రీ రెడీ అయిపోయినట్టు. చివరగా కొంచెం కొత్తిమీర కట్ చేసుకొని వేసుకొని సర్వ్ చేసుకొని తిన్నామంటే సరిపోతుంది. Thanks for watching.